నమస్కారం మిత్రులారా, మొదట నేను చెప్పబోయే విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నేను అనేక మార్లు మన ప్రాచీన వైద్య విధానాన్ని నేటి ఆధునిక తరానికి అందజేయడానికి ఒక పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేయాలని సోషల్ మీడియా వేదికగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని చాలాసార్లు కోరుకోవడం మీ అందరికీ తెలిసిందే. అయితే దీనికి ప్రాజెక్ట్ సంజీవిని అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. ఎందుకు నేను ఈ విషయం పైన ఆసక్తిగా ఉన్నా అంటే, మన పూర్వీకులు ఉపయోగించిన ఎన్నో రకాల వైద్య విధానాల్లో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అనేక రకమైన వ్యాధులకు అనేక వైద్య విధానాలు మన పూర్వీకులు కనుక్కొని నేటి తరానికి అందజేయాలనే ఉద్దేశంతోనే అనేక దేవాలయాలు నిర్మించి వాటిపైన శాసనాల రూపంలో నిక్షిప్తం చేసి ఉంచారు. వాటిపైన క్షుణ్ణంగా పరిశోధన చేస్తే ఖచ్చితంగా ప్రాజెక్ట్ సంజీవిని పైన మనం విజయం సాధించవచ్చు. కానీ ప్రాజెక్ట్ సంజీవిని రీసెర్చ్ చేయాలంటే ప్రభుత్వ సహకారం చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా రీసెర్చ్ చేయడానికి ఒక టీం అవసరం ఉంటుంది. అందులో ప్రధానంగా మొక్కలపైన రీసెర్చ్ చేసి ఆ మొక్కల గుణగణాలు ఏందో తెలుసుకున్న వ్యక్తులు కావాలి. జంతువులపైన రీసెర్చ్ చేసి వాటి గుణాలు తెలిసిన వ్యక్తి కావాలి. అలాగే అనేక ప్రాచీన భాషల్ని నేటి ఆధునిక సమాజం అర్థం చేసుకునే తెలుగు లేదా ఇంగ్లీష్లో అనువాదం చేసే సమర్థత ఉన్న వ్యక్తులు కావాలి. ఇలా ప్రకృతిలో అనేక విషయాలను అర్థం చేసుకొని వాటిపైన రీసెర్చ్ చేసిన ఒక రీసెర్చ్ టీంని ఏర్పాటు చేసి ఈ ప్రాజెక్ట్ సంజీవిని పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేయాలి. ఈ రీసెర్చ్ నేనే చేయాలని నేను ఎప్పుడు చెప్పట్లేదు. ఈ రీసెర్చ్ టీం ఏర్పాటు చేసి మన ప్రాచీన వైద్య విధానాన్ని నేటి తరానికి అందజేయడానికి ప్రయత్నం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కోరుకుంటున్నాను. ఈ విషయాన్ని నేను ఇలా చెప్తుంటే మన వాళ్ళకి కొంతమందికి పిచ్చితనమో లేదా నవ్వులాటగా ఉండొచ్చు. కానీ వాస్తవానికి దీనిపైనే ఎలాన్ మస్క్ రీసెర్చ్ చేసి న్యూరో టెక్నాలజీ అంటున్నాడు. అతను ఆ విషయం చెప్తే ఇంగ్లీష్ వాడు కాములంగా అద్భుతాలు సృష్టిస్తున్నారంటారు. ఇదే మన వాళ్ళు చేస్తామంటే నవ్వుతుంటారు. ఇదే మన దౌర్భాగ్యం. దుబాయ్, ఇజ్రాయెల్ లాంటి దేశాలు కూడా ఈ ప్రాజెక్ట్ సంజీవి పైన ఆసక్తిగా ఉన్నారు. దేశం యొక్క ప్రాచీన వైద్య విధానాన్ని వేరే దేశాల్లో పరిశోధన చేసి విజయం సాధించే దౌర్భాగ్యమైన పరిస్థితి మనకు రాకూడదని మన దేశంలోనే పరిశోధన కార్యాలయం ఏర్పాటు చేసి మన వారికి ప్రోత్సహించి ప్రాజెక్ట్ సంజీవినికి సహకరించాలని కోరుకుంటున్నాను. ఇందులో ఒక గొప్ప విషయం ఏంటంటే, మన దేశంలో ఎక్కడైనా సరే ప్రాజెక్ట్ సంజీవిని పరిశోధన కార్యాలయం ఏర్పడిన మరుక్షణమే ప్రపంచ దేశాల నుంచి మీరు ఊహించలేనంత పెట్టుబడులు ఈ ప్రాజెక్ట్ సంజీవిని గురించి మన దేశానికి వస్తాయి. ఇది వాస్తవం. ఈ దాని గురించి మేధావులతో చర్చించి ఒక గొప్ప నిర్ణయం తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ సోషల్ మీడియా వేదికగా కోరుకుంటున్నాను. నమస్కారం.